కర్నూలులో హీరోయిన్లు సంయుక్త మీనన్, మీనాక్షి చౌదరి సందడి చేశారు. కర్నూలులోని పార్క్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన 40వ సిఎంఆర్ షాపింగ్ మాల్ను హీరోయిన్లు ప్రారంభించారు. హీరోయిన్లు మాట్లాడుతూ కర్నూలుకు రావడం సంతోషంగా ఉందని సంయుక్త మీనన్, మీనాక్షి చౌదరి తెలిపారు. హీరోయిన్లను చూడడానికి కర్నూలు వాసులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. సిఎంఆర్ షాపింగ్ మాల్లో బట్టలు కొనుగోలు చేసి రాబోయే పండుగలను జరుపుకోవాలని వారు తెలిపారు. సిఎంఆర్ చైర్మన్ వెంకటరమణ మాట్లాడుతూ తమ సంస్థను గత 4 శతాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రజలు ఆదరిస్తున్నారని తెలుపుతూ మా యొక్క 40వ షోరూం కర్నూలులో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రజలు తమకు కావాల్సిన అన్ని రకాల వేడుకలకు సిఎంఆర్ తగు విధంగా అన్ని మోడల్స్లో కుటుంబం అంతటికి నచ్చే విధంగా వస్త్రాలు అన్ని వర్గాల ప్రజలకు అతి తక్కువ ధరలకే అందించడం సిఎంఆర్ ప్రత్యేకత అన్నారు. తమ సొంత మగ్గాలపై నేయించిన వస్త్రాలను మార్కెట్లో మరెవ్వరు ఇవ్వని ధరలకు సిఎంఆర్ అందిస్తుందన్నారు. అనంతరం హీరోయిన్లు సంయుక్త మీనన్, మీనాక్షి చౌదరి, సిఎంఆర్ చైర్మన్ వెంకటరమణలు మాట్లాడారు.
డిపార్ట్మెంట్కి అలాగే బౌన్సర్స్కి ప్లీజ్ ప్లీజ్. మీ లెఫ్ట్లో కూడా బిల్డింగ్ చూస్తున్న వాళ్ళందరూ and people who are standing here, వీళ్ళకి అసలు మీకు కనిపించట్లేదు అనేది బిగ్గెస్ట్ కంప్లైంట్ నాకు.
Yeah. So, CMR grand opening
And Amulya so sweet of them. అసలు ఇద్దరు దూసుకుపోతున్న హీరోయిన్స్ టాలీవుడ్లో. అలాంటి ప్రతి showroom is the biggest hit undoubtedly.
సో ఇద్దరు ఒకసారి మాట్లాడే.
ఓకే.
సంయుక్త जी इधर देखिए,
నువ్వే.
वन सेकेंड संयुक्ता जी लुकिए। పల్లో పైన.
అది అన్ని కెమెరా ముందు ఏమవుతుంది నీకు?
కర్నూలు ఉన్నాను. సిఎంఆర్ది 40th showroom inauguration చాలా బాగా జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మొన్ననే మనం 38th showroom నేను ఇనాగ్రేషన్ చేశాము. Then ఇంకొక తొందరగా నెక్స్ట్ 40th అయిపోయింది. నేను అప్పుడే చెప్పాను 50thకి ఒక ఫ్యూ మంత్స్లోనే వెళ్ళాలని. I think you'll definitely CMR brand will reach that landmark 50th showroom very soon. ఎందుకంటే సిఎంఆర్ అనే ఒక లెగసీ, సిఎంఆర్ అనే బ్రాండ్లో ప్రజలకి ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకం they are only because అంత మంచి డిజైన్స్ అండ్ ఇక్కడ అన్ని రకాల designs and for all price రేంజ్లో దొరుకుతుంది. సో అది ఇంకా మీ బ్రాండ్ పైకి వెళ్ళాలని నేను కోరుకున్నాను. అండ్ బయట కర్నూలు జనాలు మనకి ఇచ్చిన ప్రేమకి పెద్ద thanks, ధన్యవాదాలు చెప్తున్నాను. Because అది ఆ ప్రేమ చూస్తేనే మనకి ఇంకా మంచి పని, మంచి వర్క్ చేయాలి ఇంకా, because అది చూడడం ఒక చాలా ఆనందకరం. సో నేను మీనాక్షి గారు ఇద్దరు కలిసి సిఎంఆర్ 40th showroom inauguration చేశాము. Thank you so much media వాళ్ళందరికీ వచ్చినందుకు. Thank you.
CMR opening కర్నూల్లో. ఇది నా ఫస్ట్ టైం కర్నూల్లో అండ్ చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎంత ప్రేమ చూపిస్తున్నందుకు అండ్ ఎంత వామ్గా రిసీవ్ చేస్తున్నారు. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ సిఎంఆర్ ఒక 40 ఇయర్స్ హిస్టరీ ఉంది and I can actually proudly say నేను ఒక బ్రాండ్ ఫేస్ సిఎంఆర్ జ్యువెలరీకి కూడా. సో చాలా చాలా proud to be associated CMR ఫ్యామిలీతో. అండ్ ఇవాళ ఒక న్యూ షాపింగ్ మాల్ కర్నూలులోనే ఫ్యామిలీకి అందరికీ డెఫినెట్గా అన్ని రకాల designs, sarees, collections. I'm sure you will have whatever you need. సంక్రాంతికి, న్యూ ఇయర్కి, ఎనీ పండుగ అయినా I think you'll have a great experience. So gents, ladies, చిన్నపిల్లలు అందరికీ అక్కడ ఒక మంచి కలెక్షన్ ఉంది. సో డెఫినెట్గా come here and have a great time.
ఒక్క నిమిషం, మళ్ళీ
ఇవాళ
ఏం కాదు.
ఇవాళ చాలా సంతోషంగా ఉంది కర్నూలులో మా 40వ షోరూమ్ ఓపెన్ చేయడం. అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారు, అలాగే ప్రజాప్రతినిధులు అందరూ వచ్చారు. అలాగే ఫిల్మ్ యాక్టర్స్ రావడం, అలాగే ఇక్కడ కర్నూలులోని ఇంత వైడ్ పెద్ద షోరూమ్ ఓపెన్ చేయడం, అలాగే ఇక్కడ అన్ని రకాల వస్త్రాలు, అలాగే ప్రపంచ స్థాయి రేంజ్లో అన్ని రకాల వస్త్రాలు లభిస్తాయి. అంటే ఫ్యాషన్ అన్నది ఇప్పుడు బాగా ఎక్కువైంది. ఆ ఫ్యాషన్ తగ్గట్టుగా మేము ప్రతి ఒక్కరిని అనుగుణంగా ఆలోచించుతూ ప్రత్యేకమైన డిజైన్లు, అలాగే రెడీమేడ్ వస్త్రాలు కానీ, అలాగే చిన్నపిల్లల వేరు కానీ, అలాగే హ్యాండ్లూమ్ శారీస్, అలాగే పట్టు చీరలు మా దగ్గర ప్రత్యేకంగా డిజైన్ తయారు చేయించడం జరుగుతుంది. దాంతోపాటు వెరైటీలు, అలాగే ప్యూర్ సిల్క్ అన్ని రకాల సామాన్యుల నుండి అన్ని తరగతుల వారికి వస్త్రాలు ఈజీ పాకెట్ ఫ్రెండ్లీ రేట్తో మంచి రేట్లు దొరుకుతాయి. క్వాలిటీ కూడా మీకు మంచి క్వాలిటీ, అలాగే రీజనబుల్ ప్రైస్, అలాగే రేంజ్ చాలా ఇరివిగా మంచి రేంజ్ వస్త్రాలన్నీ లభించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఒకసారి చూసి మా సంస్థ సిఎంఆర్ అనేటికి అందరికీ చాలా గుర్తు. దాంతోపాటు మా క్వాలిటీ, వెరైటీ ఐటెం కూడా మీకు అందరికీ అందుబాటు ధరలో ఉంటాయి. క్వాలిటీ చాలా రీజనబుల్ ప్రైస్తో అందరూ వచ్చి చూడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
సార్, 40 షోరూమ్ కర్నూలు ఎలా అనిపిస్తుంది సార్?
చాలా ఆనందంగా ఉందండి. ఈ 40 షోరూము అంటే కర్నూలులో మేము గత 10 సంవత్సరాలు బట్టి ట్రై చేస్తున్నాం, కానీ ఇవాళ మాకు ఆ ఛాన్స్ దొరికింది. దానికోసం ఇక్కడ ఉన్న ప్రజలందరికీ, అలాగే ఇక్కడ ప్రజాప్రతినిధులకు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు, వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సార్, సిఎంఆర్ షాపింగ్ మాల్ అంటే చాలా అంటే ఎక్స్పెక్ట్ చేస్తారు సార్, ఎక్కువ రేట్ అని చెప్పి. మీరు మినిమం రేట్ ఎంత ఉంది, మాక్సిమం ఎంత ఉంటుంది సార్?
మా దగ్గర అన్నీ రీజనబుల్గా ఉంటాయండి. సిఎంఆర్ అనేప్పటికీ అందరికీ రీజనబుల్ రేటు, పాకెట్ ఫ్రెండ్లీ అని తెలుసు. మా దగ్గర 90 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి అన్ని రకాల వస్త్రాలు, పట్టు చీరలు అయితే 50-60 వేల దాకా ఉంటాయి. అలాగే చిన్నపిల్లల రెడీమేడ్ వస్త్రాలు కూడా మీకు అందుబాటు ధరలో మంచి తక్కువ ధరలు దొరుకుతాయి. అలాగే మెన్స్ వేర్ కానీ, కిడ్స్ వేర్ కానీ, A to Z అన్నీ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి.
సార్, ఇప్పుడు మంచి కలెక్షన్ కావాలంటే బెంగళూరుకి, హైదరాబాద్ పోవాల్సి వస్తుంది. ఇప్పుడు కర్నూలులో అన్నీ దొరుకుతాయి అంటారు సార్?
డెఫినెట్లీగా అండి. ఏంటంటే ఇప్పుడు కర్నూలు కూడా చాలా బాగా పెరుగుతుంది. ఇందాక మేడం ఎమ్మెల్యే గారు చెప్పారు. దాంతోపాటు ఏంటంటే కర్నూలుకి అలాగే ఇక్కడ ఉన్న ప్రాంతానికి పెద్ద పెద్ద షాపులు ఇంకా రావాలి. మా ఒక్క షాపే కాదు, ఇంకా మిగతా షాపులు కూడా వస్తాయని నేను మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ షాపులు రావడం వల్ల కాంపిటీషన్ ఉంటుంది. కాంపిటీషన్ ఉన్న ప్రజలకి లాభం జరుగుతుంది. దగ్గర దగ్గర మా దగ్గర 7,000 మంది పనిచేస్తున్నారు. కర్నూలులోనే ప్రత్యేకంగా 3,000 మందిని కర్నూలులో మేము ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. మా ఊరు వెంకటరమణ ఎండి.